హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి నాకు వ్లాగ్స్ చేయడానికి అవ్వట్లేదండి. వీడియోస్ అయితే చేసి పెట్టాను కానీ నాకు ఎడిటింగ్ అవి చేయడానికి టైం కుదరట్లేదు. ఈ ఇంట్లో పని ఎక్కువగా ఉంది, ప్లస్ స్టిచ్చింగ్, అలాగే బయటకు వెళ్ళే పని కూడా ఉండిందనమాట. ఈ వర్క్స్తోనే సరిపోయింది. ఇక అందుకని Vlog అయితే చేయలేదు నేను. ఇక ఇది వచ్చేసి లాస్ట్ వీక్ అక్క బర్త్డే రోజుదనమాట. సో వీడియో కాల్ చేశారు. వీడియో కాల్లో ఇంకా చూస్తూ ఉన్నాను, అదే కేక్ కటింగ్ అదంతాను. ఇక్కడ అన్నయ్య వాళ్ళ పాప ఉంది చూసారా, శాన్వి మా కోడలు. సో అక్క కేక్ కట్ చేస్తా ఉంటే తను చేస్తానని చెప్పి ఇంకా అక్క పక్కనే ఉందనమాట. ఎవరి బర్త్డే వచ్చినా కూడా ఆవిడే కట్ చేయాలన్నమాట. ఇంకా పెద్దత్తయ్య నేను చేస్తాను అని చెప్పి చూడండి అక్కడ చాకు పట్టుకొని కూర్చొని ఉంది కేక్ కట్ చేయడానికి. సో ఇంకా వాళ్ళ పెద్దతో పెద్ద అత్తయ్యతో పాటు కలిసి తను కూడా కేక్ కట్ చేసిందనమాట. మళ్ళీ ఆ వీడియో అయితే తీస్తుంటే సిగ్గుపడుతున్నట్టే ఉంటుంది కానీ అక్కడ నుంచి అయితే వెళ్ళదు, అక్కడే ఉండి కేక్ అయితే కట్ చేస్తూ ఉంటుంది. సో తనకి ఇష్టం అనమాట, ఎవరి బర్త్డే అయినా సరే తనతోనే కేక్ కట్ చేయించాలన్నమాట. సో ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే అయిపోతుంది. ఇక నేను వీడియో కాల్లో చూసి స్క్రీన్ రికార్డ్ చేశాను అనమాట. అక్క వాళ్ళు కాల్ చేసే టైంకి నేను స్టిచ్చింగ్ చేస్తున్నానండి. నైట్ ఎయిట్ థర్టీకి అట్లాగా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. అంటే చెప్పాను కదా వర్క్ కొద్దిగా ఎక్కువగా ఉంది అని చెప్పి. ఇప్పుడు మామూలుగా మనకి ఒక ఫైవ్ డేస్ లేదంటే ఒక వన్ వీక్లో ఇవ్వండి అని అంటే ఆరామ్సే కుట్టుకోవచ్చు. కానీ ఎవరిచ్చినా కూడా అర్జెంట్ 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 అనే చెప్తున్నారనమాట. నాకు ఒక వన్ డేలో కావాలి, టూ డేస్లో కావాలి అని చెప్పని అంటారు. కొంతమంది అయితే అసలు నైట్ ఫోన్ చేసేసి నాకు రేపటికల్లా కా కావాలి అని చెప్పి అంటున్నారనమాట. సో అందరికీ అర్జెంట్ ఉందనమాట. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం వచ్చింది కదా, సో చాలామంది కూడా ఈ పూజలకి వాటికి కట్టుకోవాలి శారీస్ అని చెప్పి అర్జెంట్ అర్జెంటుగా కుట్టించుకుంటున్నారు. కొంతమంది అయితే వేరే టైలర్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ మాకు కుదరదు బిజీగా ఉన్నాం అని అంటే ఇంకా వాళ్ళు ఇటు వస్తున్నారనమాట. నా దగ్గర రెగ్యులర్గా స్టిచ్ చేయించుకునే వాళ్ళకైతే ఎంత అర్జెంట్ అన్నా కూడా నేను టైం సెట్ చేసుకొని మరి కుట్టిస్తానండి. ఎందుకంటే నమ్మకంగా వస్తున్నారు, ప్లస్ మనీ విషయంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి నేను కంపల్సరీ వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను. ఇంకొంతమంది ఉంటారండి, వాళ్ళ అవసరానికి తగ్గట్టు మారుతూ ఉంటారనమాట. వేరే దగ్గర అడగడం, లేదు అక్కడ రేట్ ఎక్కువగా ఉందంటే ఇక్కడికి రావడం అలాంటివి చేస్తూ ఉంటారు. అంతకుముందు నా దగ్గర స్టిచ్ చేయించుకున్న వాళ్ళు కూడా ఇక్కడ రేట్ ఎక్కువ అని చెప్పి వేరే దగ్గర వెళ్ళి స్టిచ్ చేయించుకోవడం, అక్కడ వాళ్ళకి స్టిచ్చింగ్ సరిగ్గా లేకపోయినా పర్లేదండి, వాళ్ళకి అట్లీస్ట్ ఒక ట్వంటీ థర్టీ రూపీస్ తక్కువ ఉన్నా పర్లేదన్నమాట. వాళ్ళకి స్టిచ్చింగ్తో పర్లేదు, మనీ తక్కువ ఉండాలి. ఇప్పుడు అక్కడ కూడా బిజీ అయ్యేసరికి నా దగ్గరకు వస్తున్నారనమాట. నీ దగ్గరే బ్లౌజెస్ సెట్ అవుతున్నాయి, ప్లీజ్ కుట్టవా, ఒక వన్ డేలో ఇవ్వు, టూ డేస్లో ఇవ్వు అని చెప్పని అంటున్నారు. వాళ్ళు అడిగేదాన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా, అక్కడ వాళ్ళకి స్టిచ్ చేసే వాళ్ళు బిజీగా ఉన్నారు, అక్కడ కుదరలేదు కాబట్టి మన దగ్గరకు వచ్చారు అని చెప్పి. సో నాకైతే ఇలా చేస్తే మాత్రం నిజంగా అస్సలు నచ్చదండి. సో నేనైతే అసలు నాకు టైం కుదరట్లేదని చెప్పాను. నిజంగా నాకు అలాగే ఉందండి, ఎందుకంటే ఇంట్లో వర్క్, అలాగే స్టిచ్చింగ్ వర్క్, ఈ వీడియోస్ వీటితోనే సరిపోతుంది. సో అందుకని నేను ఆ బ్లౌజెస్ అయితే తీసుకోలేదండి, నాకు టైం కుదరట్లేదు, నేను కుట్టను అని చెప్పి చెప్పాను అనమాట. ఇక ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి పంజాబీ డ్రెస్ అండి. డ్రెస్ మెటీరియల్ తీసుకొచ్చారనమాట. సో దాన్ని స్టిచ్ చేశాను, ఇక మీకు చూపిద్దామని చెప్పి ఒక చిన్న వీడియో అయితే తీసానండి. ఇలాగ హ్యాండ్స్కి అయితే ఒక చిన్న ఫ్రిల్స్ అయితే ఇచ్చాను. వాళ్ళు ఇంకొద్దిగా ఫ్రిల్స్ అయితే పెట్టమన్నారు, కానీ ఆ క్లాత్ అయితే సరిపోలేదండి, అందుకని నేను చిన్న ఫ్రిల్స్ అయితే ఇచ్చాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను అనార్కలి డ్రెస్ అయితే స్టిచ్ చేస్తున్నానండి, అంబ్రెల్లా కటింగ్. సో ఇది వచ్చేసి పట్టు శారీ అనమాట. సో పట్టు శారీని అనార్కలి డ్రెస్ లాగా స్టిచ్ చేయమన్నారు. సో ఇక్కడ బార్డర్ వస్తుంది కదా శారీకి, అటు ఇటు బార్డర్ ఉంటుంది కదా, సో ఆ బార్డర్ని నేను ముందుగా కట్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. సో ఇలా కట్ చేస్తేనే మనకి అది అనార్కలి డ్రెస్ కట్ చేయడానికి వీలుగా ఉంటుందన్నమాట. లేదంటే ఆ బార్డర్ అనవసరంగా కట్ అయిపోతుంది. సో అందుకని టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే కట్ చేసేసి పక్కన పెట్టేసి తర్వాత దాన్ని కటింగ్ చేసేసి స్టిచ్ చేశాను. సో ఈ స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది నేను ఇందులో చూపించలేదండి, కొద్దిగా టైం సరిపోలేదు వీడియో తీయడానికి. అంటే చెప్తున్నాను కదా, అందరూ అర్జెంట్ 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 అనే అంటున్నారు. ఇక నాకు టైం అయితే సెట్ అవ్వట్లేదు అనమాట. అందుకని నేను డైరెక్ట్గా స్టిచ్ చేసిన తర్వాత ఫోటో అయితే ఇక్కడ యాడ్ చేశాను.
ఫైనల్గా.
డ్రెస్ అయితే ఇలా ఉందండి, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంది. తను వేసుకున్న తర్వాత ఫోటో కూడా యాడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక ఇది వచ్చేసి నేను లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, కట్ వర్క్ లేస్ యాడ్ చేశాను శారీకి బ్లౌజ్కి అని చెప్పి. సో ఆ శారీ ఇదే అనమాట. ఇది కుట్టింది వచ్చేసి నేను విజయ ఆంటీ వాళ్ళ అమ్మాయికి అనమాట. సో వాళ్ళది గృహప్రవేశం ఉంది అని చెప్పి ఇలాగా బ్లౌజెస్ స్టిచ్ చేయించుకున్నారు. సో మీకు చూపిద్దామని ఇలాగ ఫొటోస్ అయితే తీసుకున్నానండి. గృహప్రవేశానికి సంబంధించిన ఫుల్ వీడియోస్ అలాగే ఫొటోస్ నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో ఇక్కడ ఈ బ్లౌజ్ మీకు చూపిద్దామని చెప్పి ఈ పిక్ ఒకటే మీకు యాడ్ చేశాను అనమాట ఈ వీడియోలో. ఇక ఆ రోజు ఫంక్షన్ నుంచి వచ్చేటప్పుడు మధ్యాహ్నం అనమాట, టూ థర్టీ త్రీకి అలాగా మేము అక్కడ స్టార్ట్ అయ్యాము. ఇక ఫుల్ ఎండ అనమాట, ఎండకి ఫుల్ హెడేక్ వచ్చేసింది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్గా రెస్ట్ తీసేసుకుని ఇక నైట్ ఎయిట్ ఓ క్లాక్కి అట్లాగా నేను బ్లౌజెస్ అయితే స్టార్ట్ చేశానండి.
కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ వచ్చాయని. సో అవి అర్జెంట్ అన్నారనమాట. సో అందుకని ఇక మధ్యాహ్నం ఫుల్ రెస్ట్ తీసుకొని ఇక ఎయిట్ థర్టీకి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. అవి కంప్లీట్ అయ్యేసరికి నైట్ ట్వెల్వ్ థర్టీ అయిందండి. ఇక హెమ్మింగ్ అవన్నీ చేసేసరికి వన్ థర్టీ అట్లాగా అయింది. సో ఇక నైట్ అంతా అలాగా, అంటే నెక్స్ట్ డే ఎలాగో సండే కాబట్టి నేను ఇక లేట్ నైట్ అయినా పర్లేదు వాళ్ళకి టైంకి ఇస్తానని చెప్పాను కదా అని చెప్పి ఇట్లాగ స్టిచ్ చేస్తూ కూర్చున్నాను. ఇది వచ్చేసి వెల్వెట్ మెరూన్ కలర్ క్లాత్ అనమాట. Green colour and gold colour కాంబినేషన్లో వర్క్ అయితే ఉంది, కంప్యూటర్ వర్క్. వర్క్ చాలా చాలా బాగుంది, కట్ వర్క్ అనమాట. ఇక కాకపోతే ఒక విషయం ఏంటంటే ఇది వెల్వెట్ క్లాత్ అవ్వడం వల్ల ప్లస్ కట్ వర్క్ కదా, సో దాని దానివల్ల ఏంటంటే ఈ వెల్వెట్ క్లాత్ అనేది స్టిచ్ చేస్తూ ఉంటే సాగుతూ ఉందండి. అసలు చాలా చాలా ఇబ్బంది అనిపించింది ఇది స్టిచ్ చేసేటప్పుడు. ఇది స్టిచ్ చేసిన టైంలో ఒక రెండు బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయొచ్చు అనమాట, అంత టైం తీసుకుంది ఈ కట్ వర్క్. అప్పటికి అక్కడక్కడ పిన్స్ అవి అడ్జస్ట్ చేసేసి కదలకుండా వర్క్ అనేది చేస్తూ వచ్చాను. కాకపోతే ఎంత చేసినా కూడా అసలు ఆ క్లాత్ అనేది సాగిపోతుంది అనమాట. ఇవి ఇది కట్ వర్క్ కదా, సో అది కూడా చాలా స్లోగా దానికి తగ్గట్టు స్టిచ్ కూడా చాలా దగ్గరగా పెట్టి స్టిచ్ చేయాలి. అలా చేస్తేనే ఆ ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఆ కట్ వర్క్ అనేది మనకి తెలియాలి, అది చాలా నీట్గా ఉండాలి, ఎక్కడ ఫోల్డింగ్స్లో ఆ వర్క్ అనేది పోకూడదు అనమాట. అక్కడ వాళ్ళు ఫినిషింగ్ ఎలా ఇచ్చారో సో ఆ ఫినిషింగ్ మనకి యాజ్ it is కనిపించేలాగా మనం వర్క్ అయితే చేయాలన్నమాట, స్టిచ్చింగ్ చేయాలన్నమాట. సో దీనికైతే నాకు చాలా టైం వేస్ట్ అయిపోయిందండి. ఇక ఎలాగో టైంకి ఇస్తానని చెప్పాను కాబట్టి ఇక స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇక నెక్స్ట్ ఈ బ్లౌజ్ అయితే నేను చాలా ఫాస్ట్గా చేసేసానండి. ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, సో ఆ బ్లౌజ్ అయితే అసలు ఫాస్ట్గా నేను స్టిచ్ చేసేసాను. ఇక హెమ్మింగ్ చేసేసి వాళ్ళ బ్లౌజ్ వాళ్ళకైతే హ్యాండ్ ఓవర్ చేసేసాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు Vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.